మహిళలకు సంబంధించి ఏం చేయలేదా? మహిళలకు మేము భద్రత పెంచినాం అంటుండు మోడీ బీజేపీ. ఇది modi guarantee అంటుండు.
మోడీ హయాంలో అంతకుముందు పార్లమెంట్ లెక్కలు ఉన్నాయి, అదేవిధంగా హోంశాఖ లెక్కలు ఉన్నాయి. ఆ లెక్కల ప్రకారం మనం చూద్దాం. మోడీ హయాంలో అత్యాచారాలు, మహిళల మీద దాడులు, లైంగిక దాడులు పెరిగినాయా తగ్గినాయా అని చూద్దాం. అవన్నీ అంకెలు చెప్పే లెక్కలైంది. అంకెలు చెప్పే లెక్కలే కాదు, మోడీ ఎవరి పక్షాన ఉన్నాడు? nari పక్షాన ఉన్నాడా, నేరస్తుల పక్షాన ఉన్నాడు? ఒకసారి మనం ఆలోచిద్దాం. మణిపూర్లో ఆడవాళ్ళని సామూహిక అత్యాచారాలు చేసి నేక్కడిగా ఊరేగింపు చేస్తే ఈ రోజు వరకు కూడా నోరు తెరిచి ఖండించలేదు. ఈ రోజు వరకు మణిపూర్ పోయి ఆయన సందర్శించలేదు. మణిపూర్ రాష్ట్రానికే పోలేదు ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత. ఇదేనా nari అంటే? రెండోది, మన దేశానికి బంగారు పతకాలు తీసుకొచ్చినటువంటి బంగారు తల్లులు 7 మహిళా రెజ్లర్లు, సాక్షి మాలిక్తో సహా, ఆ రెజ్లర్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా అనేటువంటి వాడు బ్రిజ్ భూషణ్ సింగ్ అనేవాడు, ఆడ ఆల్రెడీ నేరస్తుడండి. ఆడ ఆల్రెడీ పోస్కో చట్టం కింద వాడి మీద అంతకుముందు నేరాలు ఉన్నాయి, వాళ్ళ కుటుంబంలోనే మర్డర్ చేశాడు, అనేక నేరాలు ఉన్నాయి. ఆ నేరపూరిత మనస్తత్వం, ఆ రికార్డు ఉంది. అదేదో కొత్త గాలి కబుర్లు కాదు, రికార్డు ఉంది. అతను నేరస్తుడు, నేరపూరిత స్వభావం ఉన్నవాడు. అతన్ని ఈ మోడీ వెనకేసుకొచ్చి ఆ రెజ్లర్ల మీద విపరీతమైనటువంటి నిర్బంధాన్ని ప్రయోగించి రోడ్ల మీద వాళ్ళ మీద తన్ని కొట్టి వాళ్ళ సోషల్ మీడియా విభాగం, వాళ్ళ బీజేపీ సైన్యం చేత సోషల్ మీడియాలో విపరీతంగా వాళ్ళ మీద కామెంట్లు చేయించినటువంటి పరిస్థితి. అంటే దేశానికి వన్నె తీసుకొచ్చినటువంటి నారీలు, ఈ nari అంటున్నాడు కదా, ఆ మహిళల పక్షాన నువ్వు నిలబడకుండా, అతనికి నువ్వు శిక్ష వేయకుండా అతన్ని తీసుకొచ్చావు. మణిపూర్లోనేమో నేరాలు చేసినోడి పక్షాన ఉన్నావు. మణిపూర్ ముఖ్యమంత్రి ఏమన్నాడు? బీజేపీ ముఖ్యమంత్రే కదా. ఏంటిది ఇంత అయినా అంటే ఇలాంటి కొన్ని వందలు జరిగినాయి, అందుకని చెప్పే చేయలేదని చెప్పి చెప్పాడు. బయట పెట్టలేదు, ఇవన్నీ చెప్పడం అనేది లెక్కలు చెప్పడం జరగట్లేదని చెప్పాడు. ఇది మనం చూసాం. అసీఫా, జమ్మూ కాశ్మీర్లో కతువా దగ్గర అసీఫా అనేటువంటి 8 ఏళ్ల బాలికని అక్కడ హత్య చేశారండి, రేప్ చేశారు. ఏమైంది? భారతీయ జనతా పార్టీ నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు ఆ అమ్మాయికి వ్యతిరేకంగా, నేరస్తులకు అనుకూలంగా జాతీయ జెండాలు పట్టుకొని కాశ్మీర్ రాజధాని ర్యాలీ చేశారా లేదా? ఇదేమి బహిరంగ రహస్యమే కదా. బీజేపీ వాళ్ళు అసీఫా మరణానికి మర్డర్ విషయంలో చేశారన్నట్టు అంటే 8 ఏళ్ల బాలిక పక్షాన కూడా బీజేపీ వాళ్ళు నిలబడలేదండి. ఇంకొక మాట చెప్తాను, హత్రాస్ ఇలాంటి వందలు చెప్పొచ్చు.
హత్రాస్.
ఎటు పక్క నిలబడ్డారనేది నేను చెప్పేది. వేల సంఘటనలు జరిగినాయి, అదంతా భాగం. ఎటువైపు నిలబడ్డారు? హత్రాస్లో నేరస్తుడి పక్షాన్ని నిలబడ్డారు. దళిత అమ్మాయిని ఇది చేశారు. చివరికి ఆ అమ్మాయిని ఏం చేశారు? ఆ అమ్మాయి డెడ్ బాడీని కూడా ఇవ్వకుండా తగలబెట్టేశారు కదా రాత్రికి రాత్రి. అక్కడ కూడా నేరస్తుడి పక్షాన నిలబడ్డారు కదా దళిత బాలిక. దేశమంతా గగ్గోలైంది కదా. ఇట్లా చూసుకుంటూ పోతే ఎక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగినా కూడా ఇలా చెప్తా పోతామంటే రాష్ట్రానికి ఒక ఇన్సిడెంట్ వాళ్ళు ఎక్కడెక్కడ ఎవరెవరు పక్షాన్ని నిలబడ్డారనేది చెప్పొచ్చు. ప్రతి సందర్భంలో కూడా బీజేపీ అగ్రనాయకత్వం మోడీ దగ్గర నుంచి మొదలుపెట్టి మణిపూర్ ఇన్సిడెంట్ దగ్గర నుంచి, రెజ్లర్ ఇన్సిడెంట్ దగ్గర నుంచి, జమ్మూ కాశ్మీర్ ఇష్యూ దగ్గర నుంచి, ఉత్తరప్రదేశ్లో జరిగిన ఘటనల దగ్గర నుంచి అన్ని ఇష్యూస్లో కూడా దళితుల పక్షాన్ని నిలబడలేదు, మహిళల పక్షాన్ని నిలబడలేదు, రెజ్లర్ల పక్షాన్ని నిలబడలేదు, ఆదివాసీల పక్షాన్ని నిలబడలేదు, పక్కాగా నేరస్తుల పక్షాన్ని నిలబడ్డారు. వీళ్ళకి nari అనే పేరు మళ్ళీ చెప్పడానికి సిగ్గుండాలి కదా. ఎవరు నమ్ముతాడండి వీళ్ళని?